అయితే ఈ ఒంటరితనం ఎంత క్షోభ కలుగజేస్తుందంటే, మనం మొట్టమొదటిగా చూస్తే యాకోబు అని గుర్తొస్తాడు. యాకోబు ఒక్కడే ఒంటరిగా ఆగిపోయి, అర్థమవుతుందా? ఎందుకు ఆగిపోయాడు యాకోబు? ముగ్గురిని తీసుకుని యబ్బోకు రేవు దగ్గరికి ఆ సమయం వచ్చి, యబ్బోకు రేవు దగ్గర పరిష్కారం దొరికింది. ఇప్పుడు ఎదరి నుంచేమో అన్నయ్య తినని చంపడానికి వస్తున్నాడు. ఇద్దరు దగ్గర పడే టయానికి యాకోబు చేసిన తెలివైన పని ఏంటంటే దేవునితో పట్టు పట్టడం ప్రారంభించాడు. యాకోబుతో వెళ్ళి దేవుడు ఆ ప్రార్థన అంగీకరించి మాట్లాడుతున్న సందర్భంలోనంట యాకోబు ఒంటరిగా మిగిలిపోయినందుకు, ఆయన దగ్గరికి వెళ్ళినందుకు యాకోబు తెల్లవార్లు వరకు విడిచిపెట్టలేదంట. ఇక్కడ మాట్లాడుతున్న మాట, మనుషులతోనూ దేవునితోనూ నువ్వు పోరాడి గెలిచితివి గనక నువ్వు ఇశ్రాయేలు అని పిలువబడ్డావు అంటున్నాడు. తన ఒంటరితనం ఏం చేసింది తెలుసా? దేవుని చేత ఆశీర్వాదం పొందుకునేలాగా చేసింది.